హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? I am Satya. Friends, మరొక చిన్న వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ముందుగా లైక్ చేయండి. వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియో అయితే ఏ డే my life అండి. ఒక రోజులో నేను ఏ విధంగా పనులన్నీ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఆబ్వియస్లీ ప్రతి ఇంట్లోనూ ఆడవాళ్ళు చేసే పనేనండి, కానీ అందరూ ఒకే పద్ధతిలో చేయరు కదా, ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తూ ఉంటారు. ఈరోజు నేను ఏ విధంగా చేస్తాను అన్నది ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకోవాలనేసి అనుకుంటున్నాను. ఇక ఈరోజు అయితే గురువారం అండి, మేము నాన్ వెజ్ తినేస్తాము. అందుకనేసి ఈరోజు గుడ్లు, అలానే వంకాయ, టమాటా, పచ్చిరొయ్యలు, బెండకాయ మొత్తం అన్నీ కలిపి వండుతున్నానండి. పులుసు అయితే పెడుతున్నాను, చాలా బాగుంటుంది. ఇక ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అయిందనమాట. ఎయిట్ ఓ క్లాక్ కల్లా మా పాప రెడీ అయిపోద్ది. తను రెడీ అయ్యేసరికి నేను టిఫిన్ అలానే క్యారేజ్ కూడా వండేయాలి. ఇక మా హస్బెండ్ అయితే ఎయిట్ థర్టీకి వెళ్తారు. ఇక అందరికీ ఒకేసారి వండేసుకుంటామండి. వాళ్ళు ప్రత్యేకంగా మేము ప్రత్యేకంగా అయితే వండుకోము. మేము ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళమే నలుగురు ఉంటాం అనమాట. మా అత్తయ్య, నేను, మా హస్బెండ్, అలానే మా పాప. ఇక నలుగురికి ఒకేసారి వండేస్తానమాట. ఇక్కడ వచ్చేసి బియ్యం కొద్దిగా పెంకు పురుగులు పట్టేసినాయి అండి. పెంకు పురుగు ఎందుకు పట్టిందంటే ఈసారి ధాన్యం అంతా ఒకేసారి ఆడించేశారండి. నేను చాలా వీడియోలో చెప్పే ఉంటాను, మేము సంవత్సరం కాలం పాటు ధాన్యం అనేది నిల్వ చేసుకొని అయిపోయినప్పుడల్లా ఒక బస్తా తీసుకుని ఆడించుకుంటామని. ఈసారి అయితే అంతా ఒకేసారి ఆడించడం వల్ల బియ్యానికి పురుగు అయితే పట్టేస్తుందండి. ఈ పెంకు పురుగు పోవాలంటే వేపాకు కలిపితే పోతుందటండి, అదైతే ట్రై చేయాలి. ఇక నెలకొకసారి ఎలాగో బియ్యం బస్తా తీస్తాం కదా, అప్పుడు కలిపేసి బియ్యం పెట్టెలో వేసుకుంటే సరిపోద్దండి, ఆ పురుగు అనేది పోతుందట. ఇక అదైతే చూడాలి. మా పల్లెటూరులో చాలామంది ఇలానే చేస్తూ ఉంటారండి, ధాన్యం అనేది నిల్వ చేసుకుని వాడుకుంటారనమాట. అది మనకి ఒంటికి చాలా మంచిదండి. అలానే స్టోర్ దగ్గర ఇచ్చిన బియ్యం కూడా మేము రెండు కలుపుకుని వాడుకుంటాం అనమాట. ధాన్యం ఆడించిన బియ్యం, అలానే స్టోర్ దగ్గర ఇచ్చిన బియ్యం రెండు కలిపి వండుకుంటామండి. స్టోర్ దగ్గర ఇచ్చిన బియ్యం చాలామంది ఇప్పుడు అమ్మేసుకుంటున్నారు కదా, మేము ఎప్పుడు బియ్యం అనేది ఎప్పుడూ అమ్మలేదన్నమాట. ఈ విధంగా అయితే వాడేసుకుంటాము. ఇక గబగబా వంట అయితే చేస్తానండి, వాళ్ళ క్యారేజ్ అయితే పెట్టేశాను. ఇక ఎగ్, అలానే పచ్చిరొయ్యలు, టమాటా, బెండకాయ, వంకాయ, చాలా బాగుందండి కర్రీ అయితే. ఇక ఇప్పుడైతే పండక్కి మేము ఏం వండుకోలేదు కదా, ఈ మధ్యనే సున్నుండలు అయితే చేసుకున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి, కానీ నెయ్యి తక్కువ అయింది అనుకుంటా. ఉండ ఇలా పట్టుకోగానే టప్ మన మన చేతుల్లోనే విడిపోతుందండి. నెయ్యి ఎక్కువైతే ఉండవుతుంది. ఇక ఇక్కడ నా అవతారం చూసి భయపడకండి, ఇక నా జుట్టు ఇలానే ఉంటుంది కొద్దిగా ఎదిగేదాకా. తిరుపతిలో గుండె తీయించుకున్నాం కదా, ఇంకా ఇప్పుడు వచ్చేసి మూడో నెల అనుకుంటా. ఇది పక్కకి వంగుతా లేదండి, ఇలా స్ట్రైట్గానే వెళ్తుంది ఎన్ని పెట్టినా సరే. హనుమాన్ మూవీ చాలామంది చూసే ఉంటారు కదండి, దాంట్లో కమెడియన్ పేరు, ఆ పేరు అయితే గుర్తు రావట్లేదు నాకు. ఆయన జుట్టు కూడా ఇలానే ఉంటుంది, ఆయన చుట్టూరు కూడా పిచ్చుకు తిరుగుతూ ఉంటుంది అనమాట.
తన గూడు అనుకుని. <laughs> నా జుట్టు చూస్తుంటే నాకు అదే గుర్తొస్తుంది. ఇక కొద్దిగా ఎదిగేదాకా కూడా అలానే ఉంటుందండి. ఇక మా ఇంట్లో అయితే ఎక్కువగా పాత సినిమాలు ఎక్కువ చూస్తారండి. నాకు కూడా ఎక్కువగా కుటుంబ కథా చిత్రాలు అయితే ఎక్కువగా చూస్తూ ఉంటానండి. చాలా ఇంట్రెస్ట్గా చూస్తాను, అది పాత సినిమాలు అనమాట. ఇక ఇప్పుడైతే నేను ఈరోజు ఫిబ్రవరి ఫస్ట్ అనమాట. ఈరోజు కొత్త పని అయితే చేస్తున్నాను. ఇప్పుడు వరకు నేను నెలకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఖర్చు పెట్టాము అనేది ఎప్పుడూ రాసుకోలేదండి. ఈ మధ్యన యూట్యూబ్ వీడియోలో చాలా చూసి చూసి నేను కూడా రాసుకుందాం అనేసి ఈరోజు కొత్త పని అయితే చేస్తున్నాను. ఈ ఒక్కరోజే మేము పదిహేను వందల ఎనభై రూపాయలు అయితే ఖర్చు పెట్టామండి. ఇంత అమౌంట్ ఎందుకు అయిందంటే నేను ప్రతిదీ కూడా ఫస్ట్ తారీఖునే క్లియర్ చేసుకుంటానండి. మా పాప స్కూల్ బస్సు ఫీజు కానీ, కేబుల్ బిల్లు కానీ, అలానే పప్పులు చీటీ కడతాం కదా, అవన్నీ కూడా ఫస్ట్ తారీఖునే వేసేస్తాను అనమాట. అదంతా కూడా మనకి నెల అంతా కూడా వస్తుంది కదా, ఫస్ట్ తారీఖుని క్లియర్ చేసుకున్నాం అనుకోండి గొడవ ఉండదు. అందుకనేసి మొత్తం బిల్ అయితే పదిహేను వందల ఎనభై రూపాయలు అయితే అయింది. ఇక అలా నోట్ చేసుకుంటూ ఉంటాను. ఈ నెలాఖరున అయితే ఎంత అయింది ఖర్చు అనేది మీకు కూడా చూపిస్తానండి. ఇక అది రాసుకున్న తర్వాత ఇక పని అయితే మొదలుపెట్టాను. రేపు ఫ్రైడే కదా, శుక్రవారం. ఇక ఈరోజే ఇల్లంతా కూడా నీట్గా చేసుకుంటానండి. ప్రతి వారానికి ఒకసారి అది లక్షవారం అయితే క్లీన్ చేసుకుంటానన్నమాట. ప్రతి ఇంట్లోనే ఇలానే చేసుకుంటారు. ఇక ఒక్క బూజు కూడా ఉండదండి, అంత నీట్గా ఉంచుతాను ఇల్లు అయితే. ఇక అంతా దులిపేసిన తర్వాత నీట్గా తుడిచేసుకుని మాపు అయితే పెట్టేయాలి. ఇక లక్ష్మీవారం మూడింటికే పని అయితే స్టార్ట్ చేసేస్తానండి. ఇక సాయంత్రం అయ్యేసరికి మా పాప స్కూల్ నుంచి వచ్చేసరికి పని అంతా అయిపోవాలి అనేసి అనుకుంటాను, కానీ అవ్వదు. ఇప్పుడు ఫోర్ థర్టీ అయ్యింది. మా పాప అయితే వచ్చేసి చూసారు కదా గంతులు ఎలాగ వేస్తుందో. ఇంకా వచ్చి రాగానే స్కూల్లో ఏమైంది, ఏం చెప్పారు అన్నీ ప్రతీదీ నాకు చెప్తుందండి తను. అన్నీ కూడా వింటూ ఉంటాను, చిరాకైతే పడనండి. ఎందుకంటే పిల్లలు ఏం చెప్పినా మనం వినాలి, వినకపోతే వాళ్ళు మనతో ఏది షేర్ చేసుకోవడానికి ఇష్టపడరు అనమాట. అందుకని ప్రతీది చెప్తుంది, అలా ఓపికగా వింటూ ఉంటాను. మా ఫ్రెండ్ ఈ కూర తెచ్చుకుంది, మా ఫ్రెండ్ అది పెట్టింది, ఈరోజు మా టీచర్ ఇలా ఆడిపించారు, అన్నీ షేర్ చేసుకు. ఇక ఇప్పుడైతే మాప్ అయితే పెట్టేస్తున్నానండి. ఇది కూడా చూపించాలా అనేసి మాత్రం అనుకోవద్దు. ఇక్కడ నేను ఒక క్రియేటివిటీ అయితే చేశాను. అదేంటంటే నేను మాప్ స్టిక్ అనేది ఇనుము తీసుకున్నానండి. కరెక్ట్గా ఇలా బకెట్ తెచ్చి ఇలా ఇట్లా టప్ అని ఇరిగిపోయింది అనమాట. అదంతా ఇనుము కదా, ఏమంటారు, తుప్పు పట్టేసి ఇరిగిపోయిందండి. ఇక ఇప్పుడు ఎలా మాప్ పెట్టడం అనేసి ఆలోచిస్తుంటే పైప్ ఉందన్నమాట. వాటర్ ట్యాంకు పైన పెట్టుకుంటారు కదా, ఆ పైప్ అయితే ఒకటి ఉండిపోయింది. దానికి హోల్ పెట్టి ఈ విధంగా అయితే చేశాను. ఇక మూడు నెలలు నాలుగు నెలలు అయితే చూసుకోకర్లేదులేండి, ఒక రెండు వందలు సేవ్ చేసినట్టే కదా, అంతే కదండి అదనమాట. అందుకనేసి చూపించాను మీకు. చాలా టైం పట్టేసిందండి దానికి హోల్ పెట్టి మళ్ళీ అది తీసి అది అది తుప్పు పట్టడం వల్ల దానికి ఉన్న నట్టు అంతా కూడా తుప్పు పట్టేసింది, అదేమో తిరగదు, చాలా టైం పట్టేసింది అనమాట. ఇక మాప్ పెట్టేసిన తర్వాత భోజనం అయితే చేసేసాము. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అవుతుందండి. చూసారు కదా, మళ్ళీ పాత సినిమాయే చూస్తున్నారు వీళ్ళు. ఇక నా వల్ల కాదనేసి లోపలికి అయితే వచ్చేసాను. ఇక ఇక్కడ మా అమ్మాయి బండి మీద వెళ్ళేటప్పుడు చాలామంది ఆడవాళ్ళు ఇలా కట్టుకుంటారు కదమ్మా, అలా కట్టు ఒకసారి అనేసి అన్నిందనమాట. ఇక చున్నీతోటి అలా కట్టాను. ఇక తెగ మురిసిపోతుందండి అలా కట్టుతుంటేనే. మంచం మీద దొల్లేస్తుంది, తీయ బాబు పడుకున్నప్పుడు కూడా కట్టుకుంటావా అంటే తీయట్లేదు. ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.